Listen.
మా ధోని అన్న చాలా రోజుల తర్వాత వచ్చాడు హైదరాబాద్కి. ఫస్ట్ టైం వెళ్తున్నాం ఎన్టీఆర్ గార్డెన్ లోపలికి. మొత్తం వ్యూ మొత్తం చూపిస్తాం మీకు, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి చాలా బాగుంటది. పార్కింగ్ మొత్తం ఫ్రీ, టికెట్స్ అయితే ఏముండవు. మీ చెప్పులు మీ బండ్ల దగ్గరే పెట్టుకోవాలి. కాకపోతే అక్కడ చెప్పుల స్టాండ్ కూడా ఉంటది, అక్కడైనా పెట్టేసుకోవచ్చు. ఓకేనా, ముందుకైతే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రెసెంట్ అయితే మనము ఎన్టీఆర్ గారి సమాధి దగ్గరికి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, నేను మా అన్న కలిసి వచ్చాము. బాగుంది ఇది మొత్తం పార్కింగ్ ఏరియా. అది లోపలికి వెళ్ళే ముందు అయితే మీకు పార్కింగ్ ఏరియా అయితే మొత్తం చూపిస్తాను మీకు. చూడండి, మీరు ఇక్కడ చెప్పులు ఇలా పెట్టేసుకోవాలి, లేకపోతే మీ బండ్ల దగ్గర ఇలా పెట్టేసుకుంటే చాలా బెటర్. మొత్తం ఫ్రీ పార్కింగే. లోపలికైతే వెళ్ళిపోదాం, సరేనా? ఎంట్రన్స్ పాయింట్ ఎంత బాగుంది చూడండి. ఫోటోషూట్ జరుగుతూనే ఉంది ఆల్రెడీ. మనం ముందుకైతే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు మొత్తం డీటెయిల్స్ గా ఇక్కడ ఒక బోర్డు అయితే పెట్టారు, చూస్తున్నారు కదా మీరు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో అయితే జన్మించారు, పంతొమ్మిది వందల తొంభై ఆరులో అయితే మరణించారు. ఇది కంప్లీట్ అయింది మాత్రం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. చాలా మంది వస్తున్నారు ఈరోజు వీకెండ్ కాబట్టి. బాగుంది లొకేషన్, కలర్ఫుల్ గా అందరూ కలర్ కలర్ఫుల్ డ్రెస్సులు అయితే వేసుకొని వచ్చారు కాబట్టి భలే కనిపిస్తుంది. ముందుకైతే వెళ్దాం. అన్న, ఇంతకు ముందు ఎవరితో వచ్చావు నువ్వు?
ఎవరితోనే నేను బాగా వచ్చాను.
ఆ,
ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చాను.
ఆరు నెలల ముందు వచ్చిండు. అప్పుడు వచ్చాడుగా, నాతో కలవకుండా వెళ్ళిపోయిండు, మళ్ళీ ఇప్పుడు వచ్చిండు.
తమ్ముడి కోసం వచ్చా, స్పెషల్ గా మా తమ్ముడి కోసం వచ్చా.
ఈ జోక్. ఇక్కడ ఫోటోషూట్ చూడండి, మామూలుగా చేయట్లేదు అందరూ. బాగుంది, అందరు వైట్ అండ్ వైట్ వేసుకొని వచ్చారు ఈరోజు. ఎన్టీఆర్ గారి సమాధి ఇదే. పైన చూడండి, చాలా అట్రాక్షన్ గా చాలా బాగుంటది ఇది. పైన బాగుంది కదా. గార్డెన్ ఏరియా చూడండి ఎంత బాగుంది. ఇక్కడ నుంచి చాలా బాగా కనిపిస్తుంది కదా, భలే ఉంది, చాలా బాగుంది. ఇక్కడ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంటది, చాలా మంచిగా మెయింటెనెన్స్ చేస్తారు. ఇది బాగుంది కదా, భలే కనిపిస్తుంది.
ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపిస్తుంది NTR గారి సమాధి చూస్తుంటే? చాలా అద్భుతంగా కనిపిస్తుంది ఈరోజు. అందరికి చాలా వీకెండ్ కాబట్టి చాలా కలర్ఫుల్గా బాగుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు ఈ చెట్టుకి మొత్తం ఏమున్నాయో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఎన్ని ఘనం ఉన్నాయి చూడండి. దాంతోపాటు ఈ చెట్లో కూడా చూడండి, అవి ఇప్పుడు కదులుతున్నాయి, మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ కదులుతున్నాయి చూడండి. ఎంత బాగుంది చూడండి. మెయింటెనెన్స్ చాలా బాగుంది కదా, చాలా నీట్గా ఉంది, భలే కనిపిస్తుంది, సూపర్గా ఉంది. మనం ఎలా అయితే ముందుకు వెళ్తున్నాం. ఇలా కలర్ఫుల్గా చూడడం ఇది చాలా తక్కువ అసలు. పార్కులలోనే ఎక్కువ కనిపిస్తాయి, బయట మెయిన్ రోడ్లు ఎక్కడైనా తిరిగామనుకో అంతగా కనిపించవు. సచివాలయం చూస్తున్నారు కదా, ఎంత బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి, క్లారిటీ బాగుంది చూడండి. ఇటువైపు ఎంతమంది ఉన్నారు, క్రౌడ్ బాగానే ఉంది, అందరు ఫ్యామిలీస్తో వచ్చారు. సింగిల్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
అందులో.
గార్డెన్ ఏరియా గార్డెన్ ఏరియాని ఏదేమైనా చాలా కలర్ఫుల్ గా ఉంటది. చూడండి ఎంత నీట్గా ఉందో, బాగుంది. అన్ని పార్కులలో ఇలా మెయింటెనెన్స్ చేస్తే ఇంకా సూపర్గా ఉంటది కదా, ఎంత చక్కగా ఉందో. ఎంట్రన్స్ అయిన వెంటనే రైట్ సైడ్లో నేను ఇప్పుడు వీడియో షూట్ చేస్తున్నాను. ఎలా ఉంది చూడండి లొకేషన్, బాగుంది కదా. ఇక్కడ నుంచి కూడా ప్రశాంతంగా వచ్చి చిల్ అవ్వచ్చు ఇక్కడైతే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.